Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి గోధుమ పిండితో ఇంకొక సింపుల్ స్నాక్ రెసిపీ అయితే చూపిస్తాను. మీరు ఇది స్నాక్గా తీసుకోవచ్చు, డిన్నర్గా తీసుకోవచ్చు, ఎలా తీసుకున్నా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా? సో దానికోసం అయితే ఒక బాండీ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడైతే నేను పోపు గింజలన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని తీసుకోవాలి. సో నార్మల్గా మనం చపాతీ కర్రీ అట్లా చేస్తాం కదా, సో అలా రొటీన్ చపాతీస్ లాగా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలకి నచ్చుతుంది అండ్ హెల్దీ కూడా. ఓకేనా? సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి నేను ఆనియన్స్ కూడా వేసుకున్నాక అవి కొంచెం ఫ్రై అయ్యాక ఉప్పు, పసుపు వేసుకోండి. ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మనం చపాతీ పిండిలో కూడా వేస్తాం కాబట్టి ఉప్పు అనేది ఇక్కడ కొంచెం తగ్గించుకొనే వేసుకోండి, ఎక్కువైతే తినలేము కదా. సో ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక కట్ట పాలకూరని సన్నగా తురిమి తీసుకున్నాను. మంచిగా నీట్గా వాష్ చేసుకొని ఇలా సన్నగా తురిమి తీసుకోండి. సో పాలకూరలో కాల్షియం ఉంటుంది అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. సో ఇలాంటి గ్రీనీ వెజిటేబుల్స్ అనేవి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నాము అంటే డైలీ పిల్లలకి ఏవైతే కావాలో న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఈజీగా వాళ్ళకి వస్తాయి. సో ప్రతిసారి పిల్లలు ఇలాంటివి తినాలి అంటే వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఇట్లాంటివి తినాలి అంటే కొంచెం సతాయిస్తుంటారు కదా. సో ఇలా కొంచెం డిఫరెంట్ వేలో వాళ్ళకి అందేలాగా చేస్తున్నాము అంటే టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్ వైజ్గా కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ పాలకూర వేసుకున్న తర్వాత నేను లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాను. పాలకూర ఈజీగానే కుక్ అవుతుంది కదా, అండ్ దానిలో పచ్చివాసన పోయేంతసేపు కుక్ చేసుకున్నాక ఇక్కడ నేను 2 మీడియం సైజు బంగాళాదుంపలు ముందే ఉడకబెట్టేసుకొని వాటిని మంచిగా మ్యాష్ చేసుకున్నాను మెత్తగా. బంగాళదుంపలు మంచిగా ఉడికాయి అంటే బాగా మ్యాష్ అవుతాయి కదా, లేదు అంటే మీరు డైరెక్ట్గా ఇక్కడ వేసుకున్నాక ఇక్కడైనా మ్యాష్ చేసుకోవచ్చు. నేను ముందే మ్యాష్ చేసుకుని అవి పాలకూరలో కలిపేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ నేను ధనియా పౌడర్ అండ్ జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. సో జీరా పౌడర్ అండ్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏమి యాడ్ చేయట్లా ఇక్కడ, ఓకేనా. దాంతోపాటు రుచికి తగినంతగా కారం ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఓవర్ కుక్ అయితే ఏం చేసుకోకండి, వెజిటేబుల్స్కి అంత అయితే అవసరం లేదు కదా.
సో ఇక్కడ బంగాళదుంపలు అండ్ పాలకూర ఇవన్నీ మనం తీసుకున్న స్పైసెస్ ఇవన్నీ కలిసేలాగా కలుపుకొని మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక లెమన్ స్క్వీజ్ చేసుకోండి. లెమన్ స్క్వీజ్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా? సో ఇవన్నీ అయితే నేను మంచిగా కలుపుకుంటున్నాను చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చాలా ఈజీగా అయిపోతుంది, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. బంగాళదుంపలు ఈజీగానే కుక్ అవుతాయి, పాలకూర కూడా ఈజీగానే కుక్ అవుతుంది. సో పిల్లలు అయితే డెఫినెట్గా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అన్నది అయితే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ లోపు అయితే నేను చపాతీస్ చేసుకుంటున్నానండి. మనం నార్మల్గా చపాతీకి ఎలా పిండి కలుపుకుంటామో అలానే కలిపేసుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం నార్మల్గా చపాతీలు ఎలా ఒత్తుకుంటామో అలానే చపాతీలు ఒత్తుకోండి. దానికోసం అయితే కొంచెం పిండి వేసుకొని కొంచెం చపాతీని మరీ పెద్ద సైజు అక్కర్లేదండి, కొంచెం చిన్నగానే ఒత్తేసుకున్నాక ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం ఏదైతే కర్రీ ప్రిపేర్ చేసుకున్నామో ఆ కర్రీ అనేది చపాతీ మిడిల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చాలామంది ఈవినింగ్ జొన్న రొట్టెలు కానీ ఇలాంటి చపాతీలు కానీ ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో అలాంటప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కర్రీ. మళ్ళీ ఇట్లా సపరేట్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? సో నేను ఇక్కడ చపాతీ చేసుకున్నాక మనం ఏదైతే చేసుకున్నామో కర్రీ దాన్ని కొంచెం తీసుకొని ఇట్లా మధ్యలో పెట్టుకొని దీన్ని అంతా కూడా మనము సీల్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. కర్రీ ఇదంతా కూడా ఎక్కడ బయటికి లీక్ అవ్వకుండా ఇలా కొంచెం రొటేట్ చేసుకొని ఎక్స్ట్రాగా ఏదన్నా ఉంది అనుకుంటే అది తీసివేయచ్చు, లేదు సరిపోతుంది అనుకుంటే మీరు అలానే ఉంచేసి మళ్ళీ చపాతీ ప్రెస్ చేసుకోవచ్చు. దీని తర్వాత నేను చపాతీని రోలర్తో అయితే ఏం ప్రెస్ చేయట్లేదండి, నార్మల్గా చేత్తోనే అనుకుంటున్నాను. ఇవి మరీ పరాటాస్ ఉన్నట్లు అలా కొంచెం పల్చగా అట్లా ఏమి ఉండవు, నార్మల్గా కొంచెం లావుగానే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం లుకింగ్ వైజ్గా బాగుంటుంది, కొంచెం ఫ్లేవర్ కూడా బాగుంటుంది, పిల్లలకి కొంచెం గ్రీన్గా కనిపిస్తుంది, బాగుంటుంది కదా అని చెప్పేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని జస్ట్ ఇట్లా చేత్తోనే ప్రెస్ చేసుకుంటున్నాను. కర్రీ అది ఎక్కువ బయటికి రానివ్వకండి. ఇలా మనం మిగతా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు దీని బదులు కొత్తిమీర బదులు పాలకూర వేసుకోవచ్చు, పుదీనా వేసుకోవచ్చు, ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఏవైనా మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. అలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. నార్మల్ చపాతీస్ అంటే చాలా లైట్గా వేస్తాము, లేదు అంటే చాలామంది పుల్కాల్లాగా తింటారు కదా వితౌట్ ఆయిల్, అలా కాదు, ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో ఈ చపాతీలని దీనిలో వేసుకొని మంచిగా రెండు పక్కలా కూడా కొంచెం ఎర్రగా వేయించుకోవాలి, కాల్చుకోవాలి.
షాలో ఫ్రై అండి. ఇక్కడ మనం పూరీస్కి చేసినట్టు డీప్ ఫ్రై కాదు, కొంచెం షాలో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇలా టూ సైడ్స్ కూడా మంచిగా ఎర్రగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగుందో కదా, మంచిగా రెడ్గా కాలింది కదా. సో డెఫినెట్గా ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇది ఈవినింగ్ స్నాక్స్గా పని బాగుంటుంది, లేదు నైట్ డిన్నర్గా కూడా బాగుంటుంది. సో పాలకూర బంగాళదుంప రెండు ఉన్నాయి కాబట్టి కొంచెం కడుపు తొందరగా ఫుల్ అయిన ఫీలింగ్ ఉంటుంది, ఒకటి తిన్నా కూడా బాగుంటుంది. ఓకేనా? ఇలా రెండు పక్కలా కూడా మంచిగా రెడ్గా కాల్చుకున్న తర్వాత దోరగా రిమైనింగ్ అన్నీ కూడా ఇలానే కాల్చుకోవాలి. దీనికి వేరే కర్రీ అయితే అవసరం లేదండి. లేదు కావాలి అనుకుంటే మీరు కర్డ్తో అయినా తినొచ్చు. సో సమ్మర్లో కర్డ్ కూడా మంచిది కాబట్టి సైడ్ డిష్గా కర్డ్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? సో అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా ట్రై చేసి ఎలా కుదిరింది అన్నది అయితే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ అండి, వీడియో చూస్తే నచ్చింది అంటే మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా? మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్.